నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలన, ప్రజా సంక్షేమ పాలన వచ్చిందనడంలో ఏమాత్రం సందేహం లేదని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ 5 సంవత్సరాల పదవీకాలం ముగియడంతో వలిగొండ ఎంపీపీ నూతి రమేష్ రాజు ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో నిర్వహించిన ఆత్మీయ సన్మాన సత్కార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. బస్వాపూర్ రిజర్వాయర్ ప్రాజెక్టుతో భువనగిరి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు త్వరలో సాగునీరు అందుతుందని తెలిపారు. నియోజకవర్గంలోని ప్రతి అంశం మీద ఎప్పటికప్పుడు దృష్టి పెడతామని పేర్కొన్నారు. ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అందరినీ ఆయన శాల్వాతో సత్కరించి మెమోంటోలతో పాటు పాలకవర్గ సభ్యుల చిత్రపటాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ZPTC Vakiti Padma, vice MPP Batharaju Uma, Congress party మండల అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కంకల కిష్టయ్య, పీఏసీఎస్ చైర్మన్ సురకంటి వెంకటరెడ్డి, పలు గ్రామాల తాజా మాజీ సర్పంచులు, తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి, ఎంపీడీఓ జగన్మోహన్ రెడ్డి, పలు పార్టీల నాయకులు, పలు గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు మా ఎంపీపీ రమేష్ రాజు గారు, జడ్పీటీసీ పద్మ ఆనందరెడ్డి గారు, వైస్ ఎంపీపీ ఉమా బాలనరసింహ గారు, ముఖ్యులందరికీ సర్పంచులు కానీ ఎంపీటీసీ కానీ మాజీ సర్పంచులు ఎంపీటీసీలు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం చెప్తున్నా. అట్లే పాత్రికేయ మిత్రులకు కూడా, మీడియా మిత్రులకు కూడా నమస్కారం. చాలా సంతోషం. మరి ఈరోజు బాగా పొద్దుపోయింది, అయినప్పటికీ మరి ఇంతమంది ఉండి ఈ యొక్క మండల పరిషత్ సంబంధించి ఎంపీటీసీల 5 ఏళ్ల కాలం ముగిసిన సందర్భంగా వీడ్కోలు కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, వీడ్కోలు తీసుకుంటున్న మా ఎంపీటీసీ అందరికీ కూడా పేరు పేరున వారందరికీ నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం ఈరోజు. యాక్చువల్గా ఈరోజు పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి పోచంపల్లికి వెళ్ళి కార్యక్రమాలు మొదలైంది. ఉదయం నుంచి పోచంపల్లి, అట్లనే బీబీ నగర్, అక్కడికి వెళ్ళి భువనగిరి మండల్ టౌన్, భువనగిరి మండల్, ఆల్మోస్ట్ అన్ని మండల టౌన్స్ అన్ని కంప్లీట్ చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది. సరే, ఒక మొదటి పూట మొత్తం అక్కడ అయిపోయింది. మరి భోజనం తర్వాత మధ్యాహ్నం అంతా కూడా వలిగొండ కేటాయించిన 1 గంటకు రావాలి, 2 గంటలు అయితే ఆలస్యం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎక్కువ సమయం కేటాయిస్తూ సొంత గ్రామం, సొంత మండలంలో ఇక్కడ ఈ యొక్క పదవి ఇది వీడుకోలు కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషం ఇస్తుంది. సరే, ఒకటి మీ అందరికీ కూడా ఈరోజు ఎంపీటీసీలకు సంబంధించి పదే పదే మనం చాలాసార్లు మాట్లాడాం.
ఎందుకన్నా?
ఎంపీటీసీ కూడా మరి సర్పంచ్ లాగా వాళ్ళ గ్రామంలో చూస్తే మీరు 3 గ్రామాలు, 4 గ్రామాలు, 5 గ్రామాలకు కూడా ప్రాతినిధ్యం వహించి ఎంపీటీసీలు అయినరు. మరి అట్లాంటి ఎంపీటీసీలు మరి 5 ఏళ్ల కాలం గడిచి ఈరోజు వీడ్కోలు తీసుకుంటున్న సందర్భంగా మీరందరూ సంతోషంగా ఉన్నారంటే, ఉన్నారా సంతోషంగా? ఎట్లా ఉన్నారు అంటే ఇది ఒక ప్రశ్నార్థకంగానే ఉండేది వాళ్ళకంటే. ఇది మన సిస్టమ్ వచ్చింది. సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీ, మరి ఆ తర్వాత మిగతా అన్ని పదవులు ఉంటాయి, సింగిల్ విండో కానీ ఇటువంటివి. సరే, ఇందులో భాగంగా ఏమైందంటే ఎంపీటీసీలకు సంబంధించి వాళ్ళ సరైన విధులు కానీ నిధులు కానీ ఇచ్చే కార్యక్రమం అయితే జరిగిందంటే జరగలేదనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కూడా రాజకీయంగా ఏది ప్రజలకు మరి ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించే దిశగా రాజకీయంలోకి వచ్చినప్పుడు, మరి ఆ గ్రామం నుంచి ఆ ఎంపీటీసీ పదవి నుంచి గెలిచినప్పుడు వాళ్ళకి సంబంధించిన ఈ 5 ఏళ్ల కాలంలో ఏం చేసినామని వెనక తిరిగి చూస్తే ఆ గ్రామాలలో ప్రశ్నించినప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఏంటని కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయని కూడా చెప్పారు. మరి వాళ్ళకు నిధులు లేని పరిస్థితి అయితే ఉండే, కొంత ఇబ్బందికరమైన పరిస్థితి మన ఎంపీటీసీలకు ఉండే. సరే, దీంతో ఎక్కువ పనిచేసినట్టు అంతేనా? వాళ్ళు ఎన్నో నిధులు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చుకొని మరి ఆ ఎంపీటీసీ గెలుచుకున్నాక వాళ్ళు చేసినారంటే ఆ సగం పావు గంటల కూడా గంటలు అంటే వాళ్ళ కాదు, ప్రజలకు చేద్దామంటే కూడా చేయలేని పరిస్థితి ఉండే. సరే, ఏదేమైనప్పటికీ అది జరగవచ్చు. సరే, మీకు సంబంధించి ఒకటి మాత్రం చెప్పగలుగుతారు, మీరు ఈ 20-30 ఏళ్ళ అంటే మీరు రాజకీయం చేస్తున్న సందర్భంగా ఆ ప్రాంతానికి ఎంతమంది అయితే 5 ఎంపీటీసీ అవుతాయి ఈ లాస్ట్ 20 years 5 terms ఉంటాయి. Let us ఇప్పుడే రమేష్ చెప్తున్నారు, 3 సార్లు నేను ప్రాతినిధ్యం వహించిన వలిగొండ నుంచి అట్లా. సో సర్పంచ్ 5 సర్పంచ్ సరే, ఈ అంటే ఎంతమంది ఉంటారు? 5 సర్పంచ్ అయిపోవచ్చు, 5 ఎంపీటీసీ అయిపోవచ్చు. సో అంటే వాళ్ళు ఆ ప్రాంతాల ప్రాతినిధ్యం వహించి ప్రజలలో ప్రాచుర్యం పొందిన వాళ్ళు, రాజకీయం చేసి నాయకత్వం వహించిన వాళ్ళు. మరి అట్లాంటి నాయకత్వం వహించిన మీకు ఎప్పటికి కూడా ప్రజలలో చిరస్థాయిగా మిమ్మల్ని గుర్తించుకుంటారు, అందులో ఏ మాత్రం సందేహం లేదని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. వలిగొండ ఏదో ఎంపీగా ఉన్నారని ఉంటుంది అని రమేష్ గారు ఎప్పటికీ గుర్తుంటుంది. మా అంటే మా పద్మా గారు జడ్పీటీసీ గారు కానీ, మా ఉమా బాలనరసింహ గారు కానీ వైస్ ఎంపీగా ఉండొచ్చు. పోయినసారి ఓడిపోయింది కదా, మరి ఈసారి గెలిచిన వైస్ ఎంపీగా ఉండొచ్చు. అంతా కూడా అంటే ఇది రాజకీయం దేనితో వెలగట్టలేదు. ఒక ప్రోటోకాల్ ఉంటుంది, జనరల్ బాడీ వచ్చినప్పుడు మీకు అంటే మండలంలోనే ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అక్కడ మీకు సంబంధించిన మర్యాద కానీ, మీకు సంబంధించిన విలువ కానీ, గౌరవం కానీ అధికారుల దగ్గర కానీ ఉంటాయి. కాబట్టి సో అవన్నీ గుర్తుకు ఆ విధంగా చూస్తే సరే మనకు ఒక గుర్తింపు ఉన్నది, ఆ గుర్తింపు వచ్చింది. మరి కాబట్టి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే ఒకటి ఏంటంటే సరే మనకేమి ఇంకా వయసు అయిపోలేదు, ఇంకా చాలా సమయం ముందు ముందు ఇంకా అనేక పదవులు చేయొచ్చు. ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఇంకా మంచి కార్యక్రమాలు చేయొచ్చు. మీరు ప్రజాప్రతినిధులుగా ఇంకా ముందు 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 ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజాప్రతినిధులుగా మంచి పదవులు కూడా పొందడానికి వీలు ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తూ మరి చాలా సంతోషం. ఓకే, సో అదొక అంశం. మరి మిగతా కార్యక్రమాలకు వస్తే ఈరోజు మరి మనము ఇక మన ప్రభుత్వం వచ్చినాక ఓ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజాస్వామ్యం వెలువెలుస్తుంది, ప్రజలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ఏ మాత్రం కూడా సందేహం లేదని సందర్భంగా చెప్తున్నాం. 6 గ్యారెంటీలో ఉచిత బస్సు మొదలుపెట్టినాం, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు ఇచ్చినాం, మరి గృహజ్యోతి 200 యూనిట్ల కరెంట్ బిల్లు ఉచితంగా ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఖమ్మంలో ఆనాడే మొదలుపెట్టిండ్రు. ఎలక్షన్ కోడ్ వచ్చింది 75 రోజులు దాదాపు, మళ్ళా తర్వాత కూడా ఇప్పుడు 100 రోజులు పోయింది, ఏం పని చేయలేకపోయినా. అంటే దాదాపు 100 రోజులు పోయింది. ఎలక్షన్ కాగానే 1 నెల 2 నెలలు ఆ గెలుపు ఆ పదవి రాగానే అందరు కలుసులు చేతులు అలాంటి కార్యక్రమాలు జరిగినాయి. మరి ఇప్పుడు మళ్ళా ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి అంటే మొదటి 6 నెలలు ఎలక్షన్ రిపోర్ట్ వల్ల పోయినాయి, మధ్యలో నెల 2 నెలల కార్యక్రమం మాత్రమే నడిచింది. సరే, అయినా ఆ కొద్ది సమయంలో ఖమ్మం నుంచి ఇందిరమ్మ మొదలు పెట్టడం జరిగింది. కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఇప్పుడు దాదాపు 4 లక్షల ఇల్లు, 4 లక్షల ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్రంలో చేయబోతున్నాం. 20 లక్షల ఇల్లు ఇచ్చి దాదాపు 22.5 లక్షల ఇల్లు ఇచ్చి రాష్ట్రంలో ఇల్లు లేని వాళ్ళు లేకుండా అంటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. అంటే ఏ మాత్రం కూడా సందేహం లేదని చెప్తున్నాం. దీనికి 22,000 కోట్ల చిల్లర ఖర్చు, వేల కోట్ల ఖర్చు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. అంతకుముందు 10 ఏళ్ళు చేసే కదా, ఒక్క ఇల్లు కూడా లేని పరిస్థితి. సరే, ఏ ప్రభుత్వం ఏదైనా ప్రజలకు చెప్పింది చేయాల్సిన అవసరం ఉండే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ సంవత్సరంలోనే మరి దాదాపు మనకు సంబంధించి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి అట్లనే మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కాదు, ఈరోజు అన్నిటికంటే ముఖ్యం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా రైతులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆ రైతులకు సంబంధించి పెద్ద కార్యక్రమం రైతు రుణమాఫీ కార్యక్రమం దాదాపు 31,000 కోట్లతోటి రైతు రుణమాఫీ కార్యక్రమం కూడా మరి ఆగస్టు 15 రోజున చేయబోతున్నాం. అది ఆ రైతు రుణమాఫీ అయితే ఇప్పుడు ఈ మొదటి వారం నుంచే పడతాయి. ఇప్పుడు వచ్చిన ఆధార పైసలు అన్ని పంపుతున్నారు నిన్న ఇవాళ. సో మొదటి వారం నుంచే మొదలవుతుందని ప్రభుత్వం అయితే చెప్పింది. తప్పకుండా ఆ కార్యక్రమం జరుగుతుంది. రుణమాఫీ కార్యక్రమం మన అకౌంట్లకు కొద్ది రోజులలో మన అకౌంట్లలో డబ్బులు వస్తాయి. రైతు రుణమాఫీ చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. మరి అంతకుముందు చేసిరా 10 ఏళ్ళు ఇండియానే, 10 ఏళ్ళు రుణమాఫీ చేయలేదు.
పైసలు లేవంటే పైసలు ఉండేవి, ధనిక రాష్ట్రం. ఈరోజు పైసలు లేవు. ఇన్ఫాక్ట్ అప్పుల రాష్ట్రంగా ముంచిపోయినారు. అప్పుల రాష్ట్రంగా ఉండి కూడా ఇల్లిచ్చే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, సానుకూలంగా చేస్తున్నారు అని చెప్తాము. రైతు రుణమాఫీ 31,000 కోట్లతో చేస్తున్నారు అని కూడా కార్యక్రమం చెప్తాము. అట్లనే రైతులకు సంబంధించి ఇంకేముంది, రైతు బీమా కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నారు, రైతులకు పంట బీమా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. ఈ అన్ని కార్యక్రమాలు కూడా దాదాపు 60,000 కోట్ల బడ్జెట్ తోటి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అప్పుడు ఉన్నప్పటికీ కూడా సానుభూతిగా ఎట్లా నిర్ణయాలు కూడా చేస్తా ఉన్నారు. సరే, ఇవన్నీ రాష్ట్రానికి సంబంధించి అన్ని నియోజకవర్గాలలో జరుగుతాయి, అన్నిటితో పాటు మనకు కూడా జరుగుతాయి. ఇక మనకు సంబంధించి కూడా మన ప్రాంతానికి సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా సాగునీటి కాలువైన బునియాది కాలువను ఖచ్చితంగా చేస్తున్నామని ఈ సందర్భంగా చెప్తున్నాం. బునియాది కాలువ మీద అనేక సార్లు మాట్లాడినాం, సంబంధిత మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడారు. నేను ఒక్కరి పోలే, నాకు అండగా ఇంకా ముగ్గురు ఎమ్మెల్యేలు తీసుకుపోయినా. వీళ్ళు అయ్యే వచ్చారు, వెంకటయ్య కారణం అక్కడ, మరి శాఖలు వచ్చింది తుగతుతుంది అక్కడ, ఆడ వరకు నీళ్ళు పోతాయి. ఇక్కడ మనకు ఎవరు రామన్నపేట వేముల వీరేశం గారు వచ్చారు. మరి అట్లనే మునుగోడుకు సంబంధించిన ఆ ప్రాంతానికి కూడా 5 నియోజకవర్గాలకు సంబంధించిన బునియాది గారి పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం, వాటికి సంబంధించిన నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే బునియాది గారి పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువనే కాదు, ఈరోజు బస్వాపురం నుంచి గోదావరి నీళ్లు మన ప్రాంతానికి ఇంకా ఎక్కువ వస్తాయని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. బస్వాపురం నుంచి ప్రాజెక్ట్ అయిపోయింది. మరి సరే, ఇప్పుడు మన పనులు కాలువలు కావాల్సిన అవసరం ఉంది, కాలువలు డిస్ట్రిబ్యూషన్స్ రావాలి. బస్వాపురం నుంచి ఇరిగేషన్ రివ్యూలో పెడుతున్నప్పుడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారితో రివ్యూలో మాట్లాడినప్పుడు కూడా అక్కడ కూడా చెప్పినాం, బస్వాపురం రిజర్వాయర్ నుంచి పైకెళ్ళి వడపర్తి కాలువల కాలువ నీళ్ళు పడతాయి, వడపర్తి కాలువ నుంచి భువనగిరి చెరువు పడతాయి, భువనగిరి చెరువు నుంచి అక్కడ తీరం చెరువు, తుగట్పురం చెరువు పోతాయి. ఇక్కడ ఆరాశరం చెరువు నుంచి కిందికి వచ్చినాయంటే ఇక్కడ మొత్తం బునియాది కాలువ కనెక్ట్ అయి కిందికి చెర్ల నింపుకుంటూ పోతుంది. అట్లనే మరి ఇంకొక కాలువ వడపర్తి కాలువ, వడపర్తి నుంచి కాలువ నుంచి బీబీనగర్ కూడా పోతుంది. బీబీనగర్ చెరువు పడితే వచ్చి ముగ్గుపల్లి చెరువు పడతాయి. అంటే ముగ్గుపల్లి పైకే బునియాది కాలువ పై వరకు జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మన ఇంజనీరింగ్ చీఫ్ ఉండే, ఇరిగేషన్ మంత్రులు ఉండే, ఇరిగేషన్ సెక్రటరీ ఉండే, దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. వరంగల్ హైవేకు రోడ్ కటింగ్ చేయాలి. ఆ కెనాల్ ఆ రోడ్ కటింగ్ కావాలి. రోడ్ కటింగ్ అయితే బసవపురం నీళ్ళు ఉంటే ఆ కాలువ కూడా వస్తాయి. అక్కడ చిట్యాల వరకు కూడా నీళ్ళు పోతాయి. సో ఈ బునియాది కాలువ నీళ్ళు కావచ్చు, మనకు సంబంధించిన రోడ్లు కావచ్చు, బ్రిడ్జ్లు కావచ్చు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుందాం. అక్కడ జూలూరు బ్రిడ్జ్ కావచ్చు, ఇక్కడ సంగం బ్రిడ్జ్ కావచ్చు, ఇవన్నీ కూడా గౌరవ మంత్రి గారు వెంకయ్య గారు కూడా మొన్న కలిసి వారి 3 గంటలు వారితో పాటు రివ్యూలో కూర్చున్నాం. ఆయన స్టేట్ రోడ్స్ మీద రివ్యూ చేస్తుంటే ఆయనతో పాటు కూర్చున్నాం. మనకు సంబంధించిన నిధుల మీద కూడా మాట్లాడాం. మనకు సంబంధించిన రోడ్లు, వంతెనలు, ఆ బొల్లెపల్లి బ్రిడ్జ్ కావచ్చు, అక్కడ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా రోడ్లు ఉన్నాయి. మన ప్రాంతానికి సంబంధించిన ఎక్కడ రోడ్డు ఏది లేకుండా మట్టి రోడ్డు ఉంటే ఫార్మేషన్ రోడ్ వేయాలి, ఫార్మేషన్ రోడ్ ఉంటే బీటీ రోడ్ చేసే కార్యక్రమం కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే సాగునీరు కాలువలు కావచ్చు, రోడ్లు కావచ్చు, మరి మిగతా కార్యక్రమాలు కావచ్చు, భువనగిరి ప్రాంతం అంతా కూడా అభివృద్ధి దిశగా ముందుకు పోతుంది. భువనగిరి ఫోర్టు కూడా రోడ్ వే కూడా 115 కోట్లు శాంక్షన్ అయింది. భువనగిరికి అట్లనే మరి ఒక స్పోర్ట్స్ స్టేడియం కూడా మరి దాదాపు 40 కోట్లు శాంక్షన్ అయింది. సో ఇవన్నీ కూడా అనేక కార్యక్రమాలు భువనగిరి నియోజకవర్గం హైదరాబాద్ గడ్డ కాబట్టి అన్ని విధాల అభివృద్ధి జరుగుతూ ఈ ప్రాంతానికి అందరికీ కూడా మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి అంశం మీద కూడా దృష్టి పెడతా ఉన్నాం. బస్సుల మీద కూడా రివ్యూలు పెడుతున్నాం. వరంగల్ కానీ, అక్కడ నల్గొండ కానీ, అక్కడ హైదరాబాద్ సికింద్రాబాద్ కార్యకర్తలతో మాట్లాడుతున్నాం, డిపో మేనేజర్లతో మాట్లాడుతున్నాం. మొన్ననే సంఘానికి బస్సు వచ్చింది, మన ఎంపీపీ వీళ్ళంతా ఇనాగ్రేట్ చేశారు. ఇట్లా గోకారం సంఘం ఈ ప్రాంతం వలిగొండ నుంచి అన్ని రూట్లకు బస్సు వచ్చింది. అక్కడ మిగతా గ్రామాలు కూడా అంటే మండలానికి 5-6 రూట్ల నిన్న బస్సు వస్తే 5-6 రూట్లలో బస్సులు వచ్చినాయి అనుకోండి, ఒక్కొక్క రూట్లో 5-6 ఊర్లు యాడ్ అయితే దాదాపు అన్ని ఊర్లు కూడా బస్సు కనెక్టివిటీ కూడా పెరుగుతుంది. మరి స్కూల్ కాలేజీలకు పోయే మన ఇది అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈ బస్సు ఎక్కడ పోయినా ఏ ఊరు పోయినా మాకు బస్సు కావాలని అడుగుతున్నారు, అన్నిటికంటే ముందు ఇంకా వేరే ఏం అడుగుతలేరు. సో ఆ బస్సుల కార్యక్రమం కూడా తప్పకుండా ఖచ్చితంగా అమలు చేసే కార్యక్రమం చేస్తాం. అతి త్వరలో ప్రతి ఊరుకు ఒక బస్సు పోయే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. బస్సు లేని బస్సు అని ఊరు అనేది ఉండే ముచ్చట లేదని కూడా ఈ సందర్భంగా మా ప్రయత్నం చేస్తున్నాం. సో ఏదేమైనప్పటికీ చాలా సంతోషం. మరి పదవి కాలం ముగిసినప్పటికీ మళ్ళా ఏదో పదవిలో మాతో పాటు మీరు ఉంటారు. కొద్ది మంది అన్న ఇట్లా ఖచ్చితంగా దాదాపు సగం మంది అన్న మాతో పాటు పాలనలో భాగస్వాములు అవుతారు. ఈ ప్రాంత అభివృద్ధిలో అందరం కూడా కలిసి పనిచేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఎంత పొద్దుపోయినా కూడా వలిగొండ మండలం, వలిగొండ మండలం అంటే మరి ఇక మీకు చెప్పాలో లేదో ఇక మరి వలిగొండ చిన్న మండలం కాదు, రాష్ట్రంలోనే పెద్ద మండలం. 17 ఎంపీటీసీలు ఉన్న మండలం ఇంకోటి ఉన్నదైతే తెలియదు. మరి అతిపెద్ద మండలంలో మనం అందరం కూడా సరే రాజకీయం కాక అందరం కలిసి పనిచేద్దాం. మరి అందరితో కూడా అభివృద్ధి కాదు, అభివృద్ధి సంక్షేమం కాదు, అందరం ఒక కుటుంబం లాగా మంచిగా ఉందాం. సమయం కూడా కేటాయించుకొని అందరినీ కలిసే పని చేస్తూ అందరికీ మరి అందుబాటులో ఉండే కార్యక్రమం కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతా ఉన్నాం. Thank you.